నారా ChandrababuNaidu గారు అయితే ఇది ఇంద్రుడి రాజధాని Amaravati అన్నారు. అలాగే ఒక సింగపూర్ చేస్తానన్నారు. కానీ సాక్షి మీడియాలో మనం ఇటీవల కాలంలో చూస్తే అది ఒక వేశ్యల గృహం అని. అసలు అది సింగపూర్ లాంటిది అంటారా, లేకపోతే ఒక వేశ్యల గృహంగా మనం చూడొచ్చు అంటారా?
ChandrababuNaidu గారు గొప్ప విజన్ ఉన్న నాయకుడు అండి. కాబట్టి ఆయన మాట ఇచ్చారు అంటే ఖచ్చితంగా సింగపూర్ లాగా చేస్తారు అని మేము భావిస్తున్నాం. కానీ నా ఆలోచన అయితే మాత్రం ఇంకా అంతకంటే గొప్ప గొప్ప కట్టడాలు కట్టే ఆలోచన ఆయన చేస్తున్నారు అని నేను భావిస్తున్నాను. ఆ అమరేంద్రుడు నిర్మించినటువంటి అమరేంద్రపురి ఎంత వైభవంగా ఉంటుందో రానున్న కాలంలో Amaravati అనే అమరధామం కూడా అంతే వైభవంగా ఉంటుంది అని నేను భావిస్తున్నాను. అదేవిధంగా వేశ్యల గృహం అని మీరు అడిగారండి. అది వేశ్యల గృహం కాదు అనేది నా అభిప్రాయం. ఎందుకు అంటే డొక్కా సీతమ్మ గారు లాంటి ఆంధ్రమాత నడిచినటువంటి ఒక భూమి, అదేవిధంగా ఇప్పుడు అక్కడ ఉన్న అన్న ఆకలి అంటే అన్నం పెట్టే అమృతమూర్తులు మరియు అందరి ఆకలి తీర్చాలని అహర్నిశలు కష్టపడుతున్న అన్నదాతలు నివసిస్తున్న ప్రదేశం. అంతేకాదండి, ప్రపంచానికి శాంతి సందేశాన్ని బోధించిన బుద్ధుడు వెలిసినటువంటి బౌద్ధారామం కలిగినటువంటి ఒక గొప్ప చారిత్రక ప్రదేశం అండి. అంతటి గొప్ప ప్రదేశాన్ని మనం వేశ్యల గృహంతో పోల్చడం అనేది చాలా దురదృష్టకరం. అది వేశ్యల గృహం ఎప్పటికీ కాదండి, ఇక ముందు కూడా కాబోదు. అది ఒక శాంతి గృహం మాత్రమే అని ప్రజలందరూ అర్థం చేసుకోవాలి.